Thank you for this evening time. ఈ సాయంకాల పునరుత్థాన ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డని దేవుడి నిండారులుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల ఆరాధనలో పునరుత్థాన సహవాస కూడికలో పాల్గొన్న ప్రతి బిడ్డ కలిసి మేము కొన్ని నిమిషాలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగు వచనం ధ్యానం చేసి ఉన్నాం ప్రియులారా. ఇక్కడ లేఖనం ఏం చెప్తుందంటే, వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా అంటాడు. ఈ లేఖనములో చాలా అర్థం మనకి దాగి ఉన్నది. రక్షణ పొందిన ప్రతి వారికి దేవుడు దేవదూతల్ని స్వాస్థ్యముగా, లేకపోతే మనకి కావలిగా, లేకపోతే మన ప్రొటెక్షన్గా పంపిస్తున్నాడనే మాటని ఇక్కడ చూడగలుగుతున్నాం. మత్తయి సువార్త పదమూడు నలభై ఒకటిలో ఈ విధంగా వ్రాయబడింది. మనిషి కుమారుడు తన దూతలను పంపును, వారైన రాజ్యంలో నుండి ఆటంకములను సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండంలో పడవేయుదురు అంటాడు. దేవుని సేవకులకి దేవుని పనికి ఆటంకపరిచే ప్రతి వారిని కూడా దేవుడు తన దూతలను పంపించి అగ్నిగుండంలో వేస్తాడనే మాట ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. అక్కడే పదమూడో అధ్యాయము నలభై తొమ్మిదో వచనంలో, అలాగే యుగ సమాప్తి అందు జరుగును, దేవదూతలు వచ్చి నీతిమంతుల్లో నుండి దుష్టులను వేరుపరిచి, they are separated from the righteousness, from the world or from the wickedness. ఇది దేవుని చిత్త ప్రకారంగా మన జీవితాల్లో నెమ్మది కలిగించడానికి ఒక చక్కని ఉదాహరణతో కూడిన వాక్యము. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం యాభై వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. వీరిని అగ్నిగుండములో పడవేయుదురు, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును అంటాడు. సరే, ఆత్మీయ వ్యక్తిగత జీవితం గురించి భూలోకంలో ఉన్నప్పుడే మనం సరిచేయబడాలి, లేకపోతే మనం చాలా కఠినమైన తీర్పుకి లోనవుతాం. లూకా సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిది, దూత నేను దేవుని సముఖము నిలుచు గాబ్రియేలును నీతో మాట్లాకు మాట్లాడటకు ఈ సువార్తమానం నీకు తెలుపుటకు పంపబడుతున్నంటాడు. Angels must send to you and me, they brought message from the Lord. రెండవ తెస్సలోని ఒకటి ఆరు ఏడు ఎనిమిది వచనం ఈ విధంగా రాయబడింది. ప్రభుని యేసు తన ప్రభావం కనబరుచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికి మన ప్రభుని యేసు సువార్తకు లోబడని వారికి ప్రతిదండన చేయనప్పుడు మిమ్మల్ని శ్రమపరచు వారికి శ్రమయు శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుటకు దేవునికి న్యాయమే.
How great God will rescue out of the danger, out of the problem. యూదా ఒకటి పద్నాలుగు ఈ విధంగా రాయబడినది. ఆదాము మొదలుకొని ఏడవవాడైన హానోకు కూడా వీరిని గురించి ప్రవచించిట్లనెను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకు వారిలో భక్తిహీనులను భక్తిహీనులుగా చేసి భక్తిహీనులందరూ భక్తిహీనులుగా చేసిన వారి భక్తిహీన క్రియలను గూర్చి భక్తిహీనులైన పాపులు తమకు విరోధులుగా చెప్పిన కఠినమైన మాటలను గూర్చి వారిని ఒప్పించుటకు ప్రభు తన వెవేల పరిశుద్ధ పరివారంతో వచ్చునంటాడు. God will come along with the, the thousands of the angels. He will judge according to our deeds. ఆది కాండము పంతొమ్మిది అధ్యాయము పదిహేను వచనం. తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి లెమ్ము, ఈ ఊరి దోషశిక్షలో నశింపకుండా నీ భార్యను ఇక్కడి నుండి నీ ఇద్దరు కుమార్తెలను తీసుకుని రమ్మని చెప్పిరి. The angels protecting Lot. It is God's plan. Nineteen sixteen దేవుడు తడవు చేసెను, అతడు తడవు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికరం వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతనిద్దరు కుమార్తె చేతిని పట్టుకొని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి అంటాడు. Angels protecting their godly persons. ఆది కాండము ముప్పై రెండు అధ్యాయం మూడవ వచనం విధంగా రాయబడింది. యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా దేవదూతలు అతను ఎదుర్కొనిరి అంటాడు. Angels are very much serve to the fear of the God. భయభక్తులు, యెహోవా యందు భయభక్తుల వారికి ఆయన సహాయం చేసే దేవుడు. ముప్పై రెండు రెండవ వచనం, యాకోబు వారిని చూసి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహానయం అని పేరు పెట్టెనంటాడు. When Jacob seen that uh, multitude of the angels, it is uh, he called Mahanaim. ముప్పై రెండు అధ్యాయం ఆది కాండము ఇరవై నాలుగు వచనం, యాకోబు ఒక్కరు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడుచుండెను. Jacob is very much fight against angel and he got the blessings from the Lord. అపొస్తలుల కార్యములు పదకొండు ఇరవై రెండు. వారిని గురించిన సమాచారం యెరూషలేములో ఉన్న సంఘపు వారు బర్నబాయు అంతియొకయ వరకు పంపిరి అంటాడు.
దేవదూతల యొక్క పరిచర్యని దేవుడు మనకు అనుమతిస్తున్నాడు. ఒకటో పేతురు ఒకటి పన్నెండు విధంగా రాయబడింది, పరలోకమున పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీరు సువార్త ప్రకటించుట వారి ద్వారా మీకు ఇప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు కానీ మీ కొరకే తాము పరిచర్య చేసిన సంగతి వారికి బయలుపరచబడింది. దేవదూతలు ఈ కార్యమును తొంగి చూడగోరుచున్నారు అంటాడు. What a pre plan of God. God himself making a good stuff for us. He want to make us to rescue. ప్రకటన ఐదు ఆరు విధంగా రాయబడింది. మరియు సింహాసనములకును ఆ నాలుగు జీవులకు పెద్దలకు మధ్యను వధించబడిన గొర్రె వధించబడినట్లున్న గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూసి తిని, ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములను ఏడు కన్నులను ఉండెను. ఆ కన్నులు భూమి అందంతటా పంపబడిన దేవుని ఏడు ఆత్మలు. పిల్లరా, దేవుని సిద్ధపాటు దానికి ఉద్దేశాన్ని మనకు గుర్తెరిగి ఉన్నాం. కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఏడవ వచనం, యెహోవా యందు భయభక్తుల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించునంటాడు. If you are fear unto the Lord, the angel of the Lord will protect you. తొంభై ఒకటో కీర్తన పదకొండు వచ్చింది, నీ మార్గమునట్లు నిన్ను కాపాటుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞ. He will charge over you and angels to protect you. దాని గ్రంథం ఆరో అధ్యాయం రెండు వచ్చింది, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిని కనబడుతున్న కనుక ఆయన తన దూత నంపి ఉంచి సింహం నాకు ఏ హాని చేయకుండా నాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడిని కాను కదా అని. సరే, ఎంత చక్కని మాట. దేవుడు ఒక నరుని మాట ఆలకించిన ఆ సందర్భము, దేవుని దూతను పంపించిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు చదువుతున్నాం. నేను ఇలాగ మాట్లాడుచూ ప్రార్థన చేయుచుండగా మొదట నేను దర్శనం చూసిన అతి ప్రకాశమానుడైన గాబ్రియేలు ఆ మనుష్యుడు సాయంకాల బలి అర్పించడం నాకు కనబడి నన్ను ముట్టెను అంటాడు. నీవు బహుప్రియుడవు గనుక నీవు విజ్ఞాపన చేయ నారంభించినప్పుడు ఈ సంగతి నీకు తెలుపుటకు వెళ్ళనని ఆజ్ఞ బయలుదేరను. కావున ఈ సంగతిని తెలుసుకొని నీకు కలిగిన దర్శనము భావమును అనుగ్రహించాడు.
When Daniel started his prayer, the angel of the Lord is sent to the requested person, the interceding person, maybe you and me. మన జీవితంలో కూడా దేవుడు ఇలాంటి కృపని కృపకి పాత్రలుగా చేయొచ్చు కదా. దాని కదా పదాధ్యాయం పదకొండు వచ్చిన దానియేలు, నీవు బహుప్రియుడు కనుక నేను నీ యొద్దకు పంపబడితిని, నీవు లేచి నిలవబడి నేను నీతో చెప్పు మాటలు తెలుసుకొనుము. అతడు ఇలాగ నాతో చెప్పగా నేను వణుకుచు నిలవబడి తిని అంటాడు. The angel of God is sent to you because of you are beloved by God. దానియేలు పది పన్నెండులో అప్పుడు అతడు దానియేలు భయపడకము, నీవు తెలుసుకున్నాడని నీ నీ మనసును అప్పగించి అతని ఎదుట నిన్ను తగ్గించుకొని ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడిన కనుక నీ మాటల బట్టి నేను వచ్చి తిని. When God, Daniel interceding, the intercessory prayer reaching to the Lord, and God sent his angel to ministering the Daniel. మత్తయి సువార్త ఒకటి ఇరవై ప్రకారంగా అతడి సంగతి గురించి ఆలోచించుకుంటున్న ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతని ప్రత్యక్షమై దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్యను మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగింది. ప్రేరా, దేవుని ఆత్మ పూర్లుగా ఉన్నప్పుడు దేవుని ఆత్మ మనల్ని తన అభిషేకంతో నింపుతాడు. మత్తయి సువార్త రెండు పదమూడు వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హే హేరోదు ఆ శిశువును సంహరించవలనని ఆయనను వెదకబోచున్నాడని కనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకొని ఐగుప్తునికి పారిపోము, నేను నీతో తెలియచెప్పే వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పాను. The angel rescued the his his holy people. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై ఒకటి మరియు ఆయన గొప్ప బోరతో తన దూతలను పంపును, వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కులా ఆయన ఏర్పరచుకున్న వారిని పోగు చేయును అంటాడు కదా. ఇదంత గొప్ప భాగ్యం, దేవుడు మనకి ఇచ్చినటువంటి భాగ్యాన్ని ఆయన మనకు తెలియజేస్తున్నాడు. లూకా సువార్త పదహారు రెండు ప్రకారంగా ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకున్నట్టుకు కొనిపోబడెను, ధనవంతులు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. When we are faithful to the Lord, the angel will appear and it will be protecting us forever. అపోస్తలుల ఐదు పంతొమ్మిది అయితే ప్రభుదూత రాత్రి వేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి వారు వెళ్ళి దేవాలయంలో నిలబడిరి అంటాడు.
ఇది దేవుని చిత్తము కాబట్టి మరి ఏమిటి ప్రేర? అపొస్తలుల కార్యములు పది మూడు. పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని వద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనం తేటగా అతనికి వినబడెను అంటాడు, కనబడెను. Cornelius, who was Gentile, is a centurion. He was appeared by angels. అపొస్తలుల కార్యం పదినాలుగులో అతడు దూత వైపు తేరి చూసి ప్రభువా భయపడి ప్రభువా ఏమని అడిగాడు. అందుకు దూత నీ ప్రార్థన నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి అంటాడు. కొన్నిసార్లు దేవుడు మనకిచ్చే బ్లెస్సింగ్స్ని మనము కోల్పోతూ ఉంటాం. మనం చాలా జాగ్రత్తగా దేవునికి లోబడాలి. అపొస్తలుల కార్యం పన్నెండు ఏడు. ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచెను. అతని కలిగ గది గదిలో వెలుగు ప్రకాశించే దూత పేరుడు పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతను లేపగా సంకెళ్ళు అతని చేతులను ఊడెను. దేవుని దూత పేతుర్ని కాపాడిన సందర్భాన్ని ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. ప్రేమ, the angel protecting to the Peter. అపొస్తలుల కార్యములు పన్నెండు అధ్యాయం ఇరవై మూడు వచ్చింది. అతడు దేవుని మహిమపరచనందున వెంటనే ప్రభు దూత అతని మొత్తెను కనుక పురుగులు పడి ప్రాణము విడిచినంటాడు. ప్రేర, దేవుని చిత్తానికి మనం లోబడాలి. హేరోదు దేవుని మహిమపరచనందున పురుగులు పడి ప్రాణం విడిచి చనిపోయాడు అంటాడు. అప్పుడు అకస్మా అపొస్తలుల కార్యం పదహారు అధ్యాయం ఇరవై ఆరు వచ్చిన అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగిన చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడిపడెను. పాటలు పాడుతున్న పౌలు శీలలు చెరసాలలో పాట పాడుతున్నప్పుడు అందరి బంధకములు తెంపబడినవనే మాటని ఇక్కడ మనము చూడగలుగుతున్నాం. ప్రేమ, అపొస్తలుల కార్యం ఇరవై ఏడు ఇరవై మూడు ప్రకారంగా నేను ఎవని వాడనో ఎవని సేవించున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి సౌలా భయపడకుము అని చెప్పాడు. The angel definitely visitors those who are fear unto the Lord. దేవుని చిత్త ప్రకారంగా భయపడిన వారిని. హెబ్రీ ఆరు పన్నెండు పదమూడు పదకొండు పన్నెండు. మీరు మందులు కాక విశ్వాసం చేతన ఓర్పు చేతన వాగ్దానము స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణము నిమిత్తం మీరందరూ కనబ ఆసక్తిని తుద వరకు కనపరచవాలని అపేక్షించున్నారు. What God hinted us, we must practice without fail.
హెబ్రీ ఆరు పదిహేడు పద్దెనిమిది. ఈ విధంగా దేవుడు తన సంకల్పం నిశ్చయమును అయిన దానికి వాగ్దానమును వారసులైన వారికి నిశ్చయముగా కనబరచవలెనని ఉద్దేశించిన వాడే తన అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణ చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యం కలుగునట్లు ప్రమాణం చేసి వాగ్దానము దృఢపరచును అంటాడు. పిల్లరా, దేవుని ఏర్పాటును మనం గమనిస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఐదు ముప్పై నాలుగు. అప్పుడు రాజు తన కుడి వైపున వారిని చూసిన తండ్రి చేత ఆశీర్వదించబడిన రండి, లోకం పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. పిల్లరా, దేవుని ఉన్నత బహుమానాన్ని కలిగేటువంటి బహుమానం పొందటానికి దేవుడు మనకు అవకాశం ఇస్తాడు. రోమా ఎనిమిది పదిహేడు. మన పిల్లలమైతే వారసులమనగా దేవుని వారసులు, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో కూడా శ్రమ పడిన ఎడల క్రీస్తుతోడి వారసులం అంటాడు. We are his inheritance. దేవుడు మనకి తన స్వాస్థ్యాన్ని మనకి అప్పగిస్తున్నాడు. ఈ గలతీ మూడు ఏడు ప్రకారంగా, కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులు మీరు తెలుసుకొనుడి అంటాడు. గలతీ మూడు తొమ్మిది ప్రకారం, కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసం గల అబ్రహాముతో కూడా అంటాడు. గలతీ మూడు ఇరవై తొమ్మిది, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షం అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దానం ప్రకారం వారసులై ఉన్నారంట. ఎఫెసీ మూడు ఆరు, ఈ మర్మం మీద అన్ని జనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక శరీరం అందరి సాటి అవయవములను వాగ్దానంతో పాలువారై ఉన్నారని అదే అంటాడు. మన క్రీస్తుతోటి వారసులుగా ఉండటానికి దేవుడు మనకు అనుమతిచ్చాడు. తీతు మూడు ఆరు ఏడు, మనం ఆయన కృప వలన నీతిమంతులుగా తీర్చబడి నిత్య జీవమును గురించిన నిరీక్షణను బట్టి వారికి వారసులమగుటకు ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించిన అంటాడు. ఇలా యాకోబు రెండు ఐదు, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రుడైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన ప్రేమించి వారిని తన వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకునలేదా? దేవుని ఏర్పాటుని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఒకటో పేతురు ఒకటి మూడు నాలుగు, మన ప్రభువు యేసు క్రీస్తు తండ్రి యొక్క దేవుని స్తుతించబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలిగినట్లు, అనగా అక్షయమైనది నిర్మలమైనది వాడబారనిదైన స్వాస్థ్యం మనకు కనుట్లు ఆయన తన విశేష కనికరం చొప్పున మనల్ని మరల మరలా జన్మింపచేసినట్లు. దేవుని మహాకృప.
ఒకటో పేతురు మూడు ఏడు. అటువలనే పురుషులారా, జీవనమైన కృపావరణం మీ భార్యలు మీతో పాల్గొని ఎరిగి ఎక్కువ బలహీన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థన ప్రార్థనకు అభ్యంతరం కలగకుండానట్లు జ్ఞానం చొప్పున వారితో కాపురము చేయుడి అంటాడు. ఈ ఉదయకాల సమయంలో మొట్టమొదటిగా కొన్ని మాటలు మనం చూసాం. హెబ్రీ ఒకటి పద్నాలుగు, వీరందరూ రక్షణను స్వాస్థ్యం పొందబో వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. నిన్ను నీవు నన్ను నేను మన మనసారి చేయబడదాం. అలాంటి కృపలో దేవుడు మనల్ని ఉండాలని దీవించి వాక్యం ద్వారా సంధించును గాక. ప్రార్థన చేస్తాం. స్తోత్రములు ప్రేమగల తండ్రి, చక్కని లేఖనం ద్వారా ఈ సాయంకాల ఆరాధనలో మాతో ఉన్నందుకు నీకు వందనాలు. ఈ పునరుద్ధాన శ్రమంతో నిమిషం సహాయించమని మనం తెగుచ్చుకుని వినామని చేస్తాం. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సార్, యేసుక్రీస్తు నామములో మెండైన దేవునిలో మనందరికీ కలుగును గాక.